మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
హలో ఎవ్రీవన్, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. January month is known for cervical cancer awareness month. మరి ఈ సబ్జెక్ట్ గురించి ఇన్ డెప్త్గా మనతో మాట్లాడి cervical cancer గురించి మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ మోహన్ వంశీ గారు మనతో పాటు ఉన్నారు. సార్, కొత్త సంవత్సరంకి వచ్చేసాం. Happy new year sir.
Thank you ma'am, wish you very happy new year too.
Thank you sir. So ఈ హ్యాపీ న్యూ ఇయర్లో జనవరి మంత్తోనే cervical cancer అవేర్నెస్ మంత్ అని స్టార్ట్ చేస్తున్నాం. సో దీని గురించి ఏం చెప్తారు సార్?
ఈ భారతదేశంలో ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో అత్యధికంగా కనబడే cancer గర్భసంచి ముఖద్వార cancer. ముఖ్యంగా poorer sections of the society, economically deprived సొసైటీలో ఆ పువర్ శానిటేషన్ హ్యాబిట్స్తో ఈ cancer ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే.
ముఖ్యంగా తీర ప్రాంత ప్రజల్లో ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు కోస్ట్లో this is the commonest cancer.
Sir.
అంటే అక్కడ తేమ కలిగిన వాతావరణంలో ఈ వైరస్, హ్యూమన్ పాపిల్లోమా వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెంది ఈ క్యాన్సర్ని కలగజేస్తుంది.
ఓ, ఈ వైరస్ వల్ల cancer Okay.
cancer వస్తుంది. It's a very intelligent virus, more intelligent than corona virus.
In what way sir?
Corona virus, corona infection ఒకసారి వచ్చింది అనుకోండి, వెంటనే మన body develops immunity to that virus, అంతే కదా?
అవును సార్.
మనం అప్పుడు గుర్తుందా మీకు, వ్యాక్సిన్ వేయించుకున్నప్పుడు, వ్యాక్సిన్ వేయించుకోకముందు నాకు ఎన్ని యాంటీబాడీస్ ఉన్నాయి, మీకు ఎంత యాంటీబాడీ టైటర్ చూసుకునే వాళ్ళం, సెట్ చేసుకునే వాళ్ళం కదా.
ఎస్, చెక్ చేసుకున్న వాళ్ళం,
సో కరోనా వైరస్కి ఇమీడియట్గా బాడీ ఇమ్యూన్ మెకానిజమ్స్ దాన్ని గుర్తించి దానికి యాంటీబాడీస్ తయారు చేసి నెక్స్ట్ టైం ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కాపాడుతుంది.
కాపాడింది.
ఈ వైరస్, హ్యూమన్ పాపిలోమా వైరస్ ఎంత స్మార్ట్ అంటే అది ఇంట్రా సెల్యులర్గా ఉంటుంది, సెల్ లోపల ఉంటుంది, మన బాడీ ఇమ్యూన్ మెకానిజమ్స్కి అందదు.
ఓకే. ఓ
సో తద్వారా బాడీ యాంటీబాడీస్ తయారు చేయలేదు ఆ వైరస్కి. సో రిపీటెడ్గా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది గర్భసంచి ముఖ ద్వారా సర్వైకల్ ఎపిథీలియం మీద, దాని మీద రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్తో అక్కడ cancer డెవలప్ అవుతుంది.
ఓకే. సో మరి ఎలాంటి సిమ్టమ్స్?
ఈ వైరస్ ఏమవుతుందంటే ఆ సెల్ లోపలే ఉంటుంది, అందువల్ల ఇమ్యూన్ మెకానిజమ్స్కి దొరకదు.
దొరకదు.
సో ఎటువంటి సిమ్టమ్స్ కూడా లేట్ స్టేజెస్లో తప్ప పెద్దగా సిమ్టమ్స్ కూడా ఏమి ఉండవు. అందరు స్త్రీలు కూడా ఆ సిమ్టమ్స్ నెగ్లెక్ట్ చేస్తారు. సో సిమ్టమ్స్ ఏంటంటే ఆఫుల్ స్మెల్తో ఉన్న డిశ్చార్జ్, లేకపోతే పోస్ట్ కాయిటల్ బ్లీడింగు, తర్వాత ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్స్కి మధ్యలో బ్లీడింగ్ అవటం, బ్లడ్తో పాటు స్మెలీ వైటిష్ మెటీరియల్ రావటం, low grade abdominal pain, lower abdominal pain, ఇవి ఈ వార్నింగ్ సిగ్నల్స్ అన్నమాట.
ఓకే. ఓకే. Okay.
చాలామంది స్త్రీలు వీటిని నెగ్లెక్ట్ చేస్తారు. వైట్ డిశ్చార్జ్ చాలామందికి ఉంటుంది, బ్లడీ డిశ్చార్జ్ ఉన్నా పెద్దగా పట్టించుకోరు, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ చూసుకోను కూడా చూసుకోరు.
సార్.
చాలామంది లేట్ స్టేజ్లోనే డాక్టర్ దగ్గరికి వస్తుంటారు. సో ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ని అశ్రద్ధ చేయకూడదు.
సో అలాంటి సార్, మరి లేట్ స్టేజ్లో వచ్చిన వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి ఎంతవరకే ఛాన్సెస్ ఉంటాయి? ఏ స్టేజ్లో వచ్చిన వాళ్ళ కేసెస్ మీరు చూసారు and they are happily living now?
ఒక best part of this cancer ఏంటంటే ఇది శరీరంలో ఇతర భాగాలకు ఎక్కువగా పాకదు.
Okay.
ఉదాహరణకి breast cancer, lung cancer, colon cancer, stomach cancer, అలాగే లివర్ cancer, ఇవన్నీ ఏమవుతాయంటే లింఫాటిక్స్ ద్వారా లింఫ్ నోడ్స్కి, బ్లడ్ వెసల్స్ ద్వారా శరీరంలో ఇతర ఆర్గన్స్కి పాకిపోతాయి.
ఓకే.
ఈ గర్భసంచి ముఖద్వార cancer జనరల్గా స్లోగా పెరుగుతుంది.
ఓకే.
చాలా తక్కువ మందిలో ఇది శరీరంలో ఇతర భాగాలకు పాకుతుంది.
ఓకే.
చాలాసార్లు లోకల్గా పెరుగుతూ ఉంటుంది, పక్కన ఉన్న యూరినరీ బ్లాడర్ని పర్ఫరేట్ చేస్తుంది, యూరిన్ లీక్ అవుతుంది, అప్పుడు వస్తారు డాక్టర్ దగ్గరికి. లేకపోతే వెనకాల ఉన్న మలద్వారాన్ని పెనట్రేట్ చేస్తుంది, మోషన్ లీక్ అవుతుంది ముందు నుంచి, అప్పుడు వస్తారు డాక్టర్ దగ్గరికి. సో పెద్దగా సిమ్టమ్స్ కలగజేయదు, పెరుగుతూనే ఉంటుంది, బాధ కలిగిస్తుంది, కానీ శరీరంలో ఇతర భాగాలకు పాకి ప్రాణానికి హాని చేయదు.
చెయ్యదు. ఓకే.
సో అందుకని చాలా కాలం బ్రతికేస్తారు ఇది లేట్ స్టేజెస్లో కూడా.
Okay.
So early cervical cancer కనుక గుర్తించినట్టయితే మనము సర్జరీ చేయడం ద్వారా దాన్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు.
ఓకే.
ఎర్లీగా ముందుగా గుర్తించినట్టయితే.
గుర్తిస్తే.
చాలాసార్లు best part of this cancer ఏంటంటే దీనికి లాంగ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉందండి.
ఓహో.
అంటే cancer రాకముందే దీన్ని గుర్తించవచ్చు.
ఓకే. ఎలా సార్?
అండ్ దీన్ని ప్రివెంట్ కూడా చేయవచ్చు. ఇది మోర్ ఇంపార్టెంట్ మనకి.
ఎస్.
సో ముందు ఎలా గుర్తించవచ్చు? ఈ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ అంటే ఏంటంటే కొన్ని సంవత్సరాల పాటు ఇది ప్రీ క్యాన్సరస్ ఫేజ్లో ఉంటుంది, ఆ తర్వాత cancer గా మారుతుంది. సో సింపుల్ క్లినికల్ ఎగ్జామినేషను, చిన్న ప్యాప్స్మియర్ టెస్ట్ చేయడం ద్వారా, ప్యాప్స్మియర్ టెస్ట్ అంటే వెరీ సింపుల్ టెస్ట్, స్క్రేపింగ్స్ తీసుకొని దాన్ని స్లైడ్ మీద పెట్టి పరీక్ష చేసినట్టయితే ఆ ప్రీ cancer ఫేజ్లో ఉందా, క్యాన్సరస్ ఫేజ్లో ఉందా ఈజీగా చెప్పేస్తారు పెథాలజిస్టులు.
ఓకే.
సో ప్రీ cancer ఫేజ్లోనే మనం ముందుగా గుర్తించామనుకోండి, అప్పుడే మనం రెమిడియల్ మెషర్స్ తీసుకుంటే సర్జరీ కనుక చేసినట్టయితే cancer ని ప్రివెంట్ చేయవచ్చు.
ఎస్. కానీ ప్యాప్స్మియర్ చేయించుకోవాలన్న థాట్ కూడా మాకు రావాలి కదా సార్?
రావాలి. Yes, very correct. So జనరల్గా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇది there was a pilot project in South India. ఇదేంటంటే మన ప్రతి 5,000 మంది పాపులేషన్కి ఒక ఫీమేల్ హెల్త్ వర్కర్ ఉంటారు. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ట్రైన్ చేశారు, ముఖ్యంగా తమిళనాడులో. When I was very young in Cancer Institute Adyar, అప్పుడే స్టార్ట్ అయింది ప్రోగ్రామ్.
సార్.
సో అందుకని cancer ఇన్సిడెన్స్ ఇప్పుడు బాగా తగ్గిపోయిందండి. So way back in 1991లోనే programme start చేసింది యూనియన్ గవర్నమెంట్. అదేంటంటే to train each of this health worker to identify abnormal cervix, క్లినికల్గా చూసి ప్యాప్స్మియర్ చేయకుండా వాళ్ళని referral centre, districts head quarters హాస్పిటల్కి తీసుకురావటం, అక్కడ ప్యాప్స్మియర్ చేయటము, వాళ్ళని ఐడెంటిఫై చేయటము, cancer ముందు ఫేజ్లో గుర్తించటము, ప్రివెంట్ చేయటం జరుగుతుంది.
Okay.
దీన్ని సెకండరీ ప్రివెన్షన్ అంటాం.
Sir.
అంటే cancer రాకముందే దాన్ని గుర్తించి క్యూర్ చేసుకోగలగటం.
Right.
So this is quite possible. మన ప్రజలందరికీ ఇది వెరీ సింపుల్ టెస్ట్, ఇన్ఎక్స్పెన్సివ్. మన ఎవ్రీ గైనకాలజిస్ట్ వాళ్ళ ఆఫీస్లోనే పరీక్ష చేసేయగలరు.
కానీ చేయమని కూడా ఈవెన్ పేషెంట్ చెప్పాలి, లైక్ పీపుల్ చెప్పాలి, అండ్ గైనిక్ కూడా సజెస్ట్ చేయాలి కదా సార్, చేసుకోండి పలానా టైంకి అని.
యా, ప్రతి గైనకాలజిస్ట్ they are aware now. వాళ్ళు రొటీన్గా చెకప్కి వచ్చినప్పుడు they must examine the breast of the women and teach them how to examine themself. So ప్రతి స్త్రీ కూడా ఎప్పటికప్పుడు లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తుంటారు.
ఎస్.
అప్పుడు ఒకసారి వారితో పరీక్ష చేయించుకోవటం, బ్రెస్ట్ ఎగ్జామినేషన్, తర్వాత నేర్చుకోవటం ఎలా సెల్ఫ్గా ఎలా అవేర్నెస్ తెచ్చుకోవాలి, ఎలా బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి, ఏమేమి మార్పులు ఉంటే డాక్టర్ దగ్గరికి రావాలి. అదే టైంలో క్లినికల్ ఎగ్జామినేషన్, ఒకసారి లేడీ డాక్టర్ కనుక ఎగ్జామినేషన్ చేస్తే చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. నేను నార్మల్గా ఒక ప్యాప్స్మియర్ తీసేసుకుంటే చాలా ఈజీగా ప్రీ క్యాన్సర్ ఫేజ్ని గుర్తించవచ్చు.
రైట్.
వెరీ సింపుల్, ఇది ఇన్ఎక్స్పెన్సివ్ టెస్ట్, చాలా మన ఇండియన్ ఎన్విరాన్మెంట్లో చాలా ఈజీగా చేసేయగలుగుతాం.
Sir.
తద్వారా దీన్ని గుర్తించవచ్చు. దీన్ని సెకండరీ ప్రివెన్షన్ అంటాం.
Sir.
దీనికి ప్రైమరీ ప్రివెన్షన్ కూడా ఉంది.
ఓ.
ప్రైమరీ అంటే అసలు రాకుండా చేయటం, అది వ్యాక్సినేషన్.
ఎస్. ఎస్.
ఈ మనకి కాజ్ అండ్ ఎఫెక్ట్ తెలుసు. హ్యూమన్ పాపిలోమాటస్ వైరస్ ఇన్ఫెక్షన్, దీనివల్ల వచ్చే ఎఫెక్ట్ cancer సర్విక్స్. సో అందుకని సైంటిస్టులు దీనికి వ్యాక్సిన్ కనుక్కున్నారు.
సార్.
సో ఈ వైరస్ వెరీ స్మార్ట్, బట్ ఈ వ్యాక్సిన్ ఏం చేస్తుందంటే మనలో, మన స్త్రీలలో, పిల్లల్లో, ఆడపిల్లల్లో ఇమ్యూనిటీని పెంచుతుంది.
ఓకే.
పెంచి it make sure that repeated viral infections do not occur. రిపీటెడ్గా వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకపోయినట్టయితే మనము ఆ క్యాన్సర్ని ప్రివెంట్ చేయవచ్చు. సో చాలా సింపుల్, 10 to 12 years రాగానే ఈ వ్యాక్సిన్ కనుక మనం ఇచ్చేసినట్టయితే మన పిల్లలందరికీ, ఆడపిల్లలందరికీ సెల్ ఫోన్ కొనివ్వకుండా అదే కాస్ట్తో ఈ వ్యాక్సిన్ కనుక ఇచ్చినట్టయితే పూర్తిగా మనం మసూచిని, పోలియోని ఎలా ఎరాడికేట్ చేసామో అలా ఈ క్యాన్సర్ని కూడా ఎరాడికేట్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు రాని జబ్బులకు ఎందుకు వ్యాక్సినేషన్ అని జరుగుతున్న డిబేట్కి మీ word?
This is a very common problem అండి సౌత్ ఇండియాలో. ఇది రాని జబ్బు కాదు, ఇది ఖచ్చితంగా చాలా కామన్ ప్రాబ్లం. సౌత్ ఇండియన్ విమెన్లో ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈ ఒక్క వ్యాక్సిన్ అతి తక్కువ ఖర్చుతో ఇప్పుడు అందుబాటులో ఉంది. లాస్ట్ టైం నేను మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండగానే వారు మెర్క్ కంపెనీతో డిస్కస్ చేసి ఈ వ్యాక్సిన్ ఇండియాలో చాలా తక్కువ ఖర్చుగా అందుబాటులో తీసుకొచ్చారు.
సార్.
ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ఇండియాలోనే ఈ వ్యాక్సిన్ తయారు చేసి మన పిల్లలందరికీ ఫ్రీగా ఇవ్వాలనుకుంటుంది.
ఓకే.
మన బడ్జెట్లో the present government, the present finance minister announce చేశారు, ఇది ఫ్రీగా మన పిల్లలందరికీ అందిస్తామని.
వావ్.
సో ఫ్రీగా అందిస్తామని. సో ఈ వ్యాక్సిన్ ఇవ్వటం ద్వారా 0, 1, 6 కానీ 0, 2, 6 కానీ 2-3 డోసేజ్ స్కెడ్యూల్స్ ఉన్నాయి. ఇవ్వటం ద్వారా మనం ఈ ఇన్ఫెక్షన్ రాకుండా చేసి cancer రాకుండా చేయవచ్చు.
ఎస్, cancer రాకుండా వ్యాక్సినేషన్తో చేయొచ్చు. ఓకే, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? వెంటనే మాకు ఒక డౌట్ వస్తుంది sir.
ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీనికి.
Okay.
మనం మిగతా వ్యాక్సిన్ లాగానే ఏదైనా కొంచెం 99 degrees fever Fahrenheit fever రావచ్చు తప్ప ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఎస్.
కంఫర్టబుల్గా మన పిల్లలందరికీ మనం ఇప్పించేయచ్చు. ఖచ్చితంగా ఇవ్వాలి కూడా 10 ఇయర్స్ రాగానే ఇచ్చినట్టయితే ఈ this deadly disease can be prevented after 10 years.
ఇవ్వాలి after 10 years sir. Okay sir.
And before marriage ఎప్పుడైనా ఇవ్వచ్చు, మ్యారేజ్ చేసుకున్నా కూడా ఇవ్వచ్చండి, తీసుకోవచ్చు వాళ్ళు కూడా. కానీ ఒక 1 ఇయర్ ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవాలి
Oh, after vaccination this is important.
vaccination. So మ్యారేజ్ అయిన తర్వాత కనుక ఈ వ్యాక్సిన్ తీసుకోవాలనుకుంటే ముందుగా చెక్ చేసుకోవాలి, ఆల్రెడీ డిసీజ్ వచ్చిందా లేదా అనేది. లేట్గా వ్యాక్సిన్ తీసుకున్నా కూడా, అంటే ఇప్పుడు 10-12 ఇయర్స్లో వ్యాక్సిన్ తీసుకుంటే వాళ్ళకి ఆ తర్వాత ఫ్యూచర్లో ప్యాప్స్మీర్ కూడా ఏం అవసరం లేదు అసలు.
సార్.
బట్ లేట్గా 20s 30sలో up to 45 Indian government recommends, world body also recommends 45 వరకు మీరు వ్యాక్సిన్ తీసుకోవచ్చని. బట్ వాళ్ళు అంటే vaccine would try to prevent, but పూర్తిగా నివారించలేదు. సో వాళ్ళు రెగ్యులర్గా స్క్రీనింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి వారు లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేసుకోవడం చేసుకోవాల్సి ఉంటుంది. నేను వ్యాక్సిన్ తీసుకున్నాను 35 ఏళ్ళప్పుడు ఇంకా నాకు రాదు అని అనుకోకూడదు.
ఓకే.
చిన్నప్పుడే తీసుకుంటే yes, it is definitely primary prevention.
Oh okay.
35లోనే 40స్లో కానీ తీసుకున్నారనుకోండి, ఇంకా నాకు రాదు అని అనుకోకూడదు. రెగ్యులర్గా స్క్రీనింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది.
సార్, ట్రీట్మెంట్స్ మరి ఏ విధంగా ఉంటాయి? Because చాలా లేట్గా తెలుసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, అర్లీగా తెలుసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంతవరకు బయటపడవచ్చు?
దీనికి స్టేజింగ్ చేయడానికి జనరల్గా ఎంఆర్ఐ స్కాన్ వాడుతుంటాం. ఇప్పుడు కొత్తగా పెట్ ఎంఆర్ అందుబాటులోకి వచ్చింది. PET MR, PET MR హైదరాబాద్లో ఫస్ట్ టైం ఇండియాలో అందుబాటులోకి వచ్చింది. ఈ పెట్ ఎంఆర్ చేయడం ద్వారా చాలా యాక్యురేట్గా ఈ క్యాన్సర్ని స్టేజ్ చేయవచ్చు.
పెట్ వేరు, పెట్ ఎంఆర్ వేరా sir?
పెట్ MR, పెట్ వేరు, పెట్ ఎంఆర్ వేరు.
Okay okay.
PET MR, combination of MRI and PET.
PET. Oh
MRI is very useful. Pelvic organs diagnose చేయడానికి MRI is the best tool.
sir.
దాంతో పెట్ కూడా కాంబినేషన్లో కనుక వచ్చినట్టయితే ఎంఆర్ఐలో గడ్డ ఉంది లేనిది తెలుస్తుంది, పెట్ ఎంఆర్లో ఆ గడ్డలో మెటబాలిక్ యాక్టివిటీ ఉంది లేనిది తెలుస్తుంది. మెటబాలిక్ యాక్టివిటీ ఉన్నట్టయితే అది cancer కావచ్చు.
ఓ
సో ఫర్ ఎగ్జాంపుల్ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని మనం ఎంఆర్ఐ చేసినప్పుడు ట్యూమర్ని విజువలైజ్ చేసాము, పక్కనే వచ్చిన నోడ్ కనపడింది. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతారు, ఆ నోడ్ కూడా క్యాన్సరా డాక్టర్ గారు అని. అది మనకి పెట్ ఎంఆర్లో తెలుస్తుంది. సో పెట్ ఎంఆర్ చేయటం ద్వారా మనం యాక్యురేట్గా స్టేజ్ చేసుకొని అర్లీగా కనుక మనం గుర్తించినట్టయితే రాడికల్ హిస్టరెక్టమీ అంటే గర్భసంచిని దూరంగా తీసేయటం ద్వారా మనం ఈ క్యాన్సర్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు. ఓల్డెన్ డేస్లో పెద్దగా కోత కోసి సర్జరీ చేసేవాళ్ళం.
సార్.
ఇప్పుడు కీహోల్ పద్ధతిలో చేస్తున్నాం. అంటే జస్ట్ 4 to 5 holes చేయటం ద్వారా మనం ఈ క్యాన్సర్ని చక్కగా పూర్తిగా కీహోల్ పద్ధతిలో చేయటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే హై డెఫినిషన్ డిజిటల్ కెమెరాస్తో చాలా కేర్ఫుల్గా మనం ప్రతి ఆర్గన్ని ఐడెంటిఫై చేయగలుగుతాము. cancer ఎక్కడుంది, ఎంత దూరం పాకిందో 16 to 17 times magnified ఇమేజ్ని ఆపరేషన్ రూమ్ స్క్రీన్ మీద చూస్తూ సర్జరీ చేయడం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది సర్జన్కి, పేషెంట్కి కూడా.
సార్.
ఈ గర్భసంచి ముఖద్వారం పక్కన వైటల్ ఆర్గన్ యూరినరీ బ్లాడరు, వీటికి వెళ్ళే నర్వ్స్ని చాలా ఈజీగా ఐడెంటిఫై చేసి ఆ నర్వ్స్ని ప్రిజర్వ్ చేస్తూ నర్వ్ స్పేరింగ్ రాడికల్ హిస్టరెక్టమీ చేస్తూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సర్జరీ చేయడానికి అవకాశం ఉంది. అండ్ ఈ కీహోల్ పద్ధతి ద్వారా సర్జరీ చేసినప్పుడు తొందరగా రికవర్ అయిపోతారు పేషెంట్స్.
సార్.
ఇమీడియట్గా వారికి ఫర్దర్గా ఏమన్నా అడ్జువెంట్ ట్రీట్మెంట్, రేడియేషన్ కానీ ఇవ్వాలన్నా వెంటనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
Okay, so procedure same procedure ఉంటుందా sir?
same Procedure keyhole పద్ధతిలో చేసేస్తాం అన్నమాట.
ఓకే
సో లేట్ స్టేజెస్లో డయాగ్నోస్ చేసినప్పుడు స్టేజ్ 2B, stage 3, stage 4లో వీళ్ళందరికీ రేడియోథెరపీ ద్వారా ప్లస్ రేడియోథెరపీతో పాటు కంకరెంట్ కీమోథెరపీ ద్వారా వీళ్ళని ఇప్పటికీ కూడా క్యూర్ చేయవచ్చు. ఈ రేడియోథెరపీలో కూడా అనేక నూతన చికిత్సా పద్ధతులు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి.
సార్.
అందులో ముఖ్యమైనది artificial intelligence powered linear accelerator, అంటే కృత్రిమ మేధస్సుతో కూడిన పనిచేసే radiation delivery systems.
Okay
Linear accelerator అనేది రేడియేషన్ డెలివరీ ఆపారటస్ అన్నమాట.
సార్.
ఈ రేడియేషన్ డెలివరీ చికిత్సా పరికరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కనుక పనిచేసినట్టయితే చాలా చక్కగా ట్యూమర్ని ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంది. మీరు ఎనాటమీ చూసినట్టయితే గర్భసంచి ముందు యూరినరీ బ్లాడర్ ఉంటుంది, గర్భసంచి వెనకాల మలద్వారం ఉంటుంది.
సార్. సార్.
సో ఉదాహరణకి మనం రేడియేషన్ ప్లాన్ చేసాము, కరెక్ట్గా గర్భసంచి ముఖద్వారానికి రేడియేషన్ ఇచ్చేటట్టు రేడియేషన్ ఆంకాలజిస్ట్ చాలా చక్కగా ప్లాన్ చేశారు, రేడియేషన్ ఇచ్చేసాం, 3 రోజులు అయిపోయింది.
Sir.
నాలుగో రోజు patient had little constipation.
Okay.
Constipation ఎవరికైనా ఉండొచ్చు కదండి. కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, రెక్టమ్ యొక్క సైజు పెరుగుతుంది, ఉబ్బుతుంది. రెక్టమ్ ఉబ్బినప్పుడు ముందున్న సర్విక్స్ని ఒక 3 మిల్లీమీటర్లు ముందుకు పుష్ చేస్తుంది, 3 2 మిల్లీమీటర్లు పుష్ చేస్తుంది.
ఓకే.
కానీ మనం రేడియేషన్ ఇచ్చినప్పుడు రేడియేషన్ చికిత్సా పరికరము దీన్ని ఐడెంటిఫై చేయదు.
ఓ.
ముందుగా కంప్యూటరైజ్డ్ ప్లానింగ్ చేశాం కదా, ఇంతకుముందు ఎక్కడైతే రేడియేషన్ ఇచ్చామో అక్కడే రేడియేషన్ ఇచ్చేస్తుంది. అలా ఇచ్చినప్పుడు పార్ట్ ఆఫ్ the rectum మీద రేడియేషన్ డోస్ పడుతుంది, part of the cancer radiation dose నుంచి ఎస్కేప్ అవుతుంది. అందుకని చాలాసార్లు కొంచెం ఎక్కువ ఫీల్డ్లో రేడియేషన్ ప్లాన్ చేస్తారు, అప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ కొత్త చికిత్సా పరికరం కృత్రిమ మేధస్సుతో పనిచేస్తుంది. దీనిలో ఇన్బిల్ట్ సిటీ స్కాన్ ఉంది.
ఓకే.
ఇన్బిల్ట్ సిటీ స్కాన్ ఉంది. సో రేడియేషన్ ఇచ్చే ముందు అది చూస్తుంది,
ఏం జరిగింది, ఎక్కడుంది ఎగ్జాక్ట్గా.
ఎక్కడుంది మన సర్వీక్స్ అని ఐడెంటిఫై చేస్తుంది. తర్వాత ఆలోచిస్తుంది, మరి దాని కృత్రిమ మేధస్సు ఉంది కదా, మనిషి కన్నా చక్కగా ఆలోచిస్తుంది.
మరి సార్.
అదేమిటి ఇక్కడ ఉండాల్సిన సర్వీక్స్ 2 మిల్లీమీటర్లు ముందుకు జరిగింది అని అబ్జర్వ్ చేస్తుంది. ఆ కొత్త లొకేషన్కి అడాప్ట్ చేసుకుంటుంది. మళ్ళీ కృత్రిమ మేధస్సుతో రీప్లాన్ చేస్తుంది రేడియేషన్ని అండ్ డెలివర్ చేస్తుంది 2 లేక 3 నిమిషాల్లో.
వావ్, that is where it makes difference.
ఇది the power of artificial intelligence.